ఈ రోజు నుంచి మార్గశిర మాసం అయితే స్టార్ట్ అయ్యిందండి. మాసాన మార్గశీర్షోహం అంటే మాసాలలో మార్గశిర మాసం తానేనని చెప్పి స్వయంగా శ్రీకృష్ణ పరమాత్ముడు విభూతి యోగంలో చెప్పినట్లుగా తెలపబడడం అయితే జరుగుతుందండి. మార్గశిర మాసం మహావిష్ణువుకి చాలా ప్రీతికరమైనటువంటి మాసము. అదేవిధంగా లక్ష్మీదేవికి కూడా ఎంతో ఇష్టమైనటువంటి మాసం. మార్గశిర మాసంలో గురువారాలకి ప్రత్యేక ప్రాధాన్యత అయితే ఉందండి. మార్గశిర గురువారాలు లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైనటువంటి వారాలుగా మన పురాణాలు అయితే చెబుతున్నాయి. విశేషించి ఏ స్త్రీ అయినా సరే మార్గశిర లక్ష్మీ వారాలు అంటే గురువారాలలో ఇంటిని శుభ్రంగా ఉంచి దీపాలు వెలిగించి లక్ష్మీదేవిని పూజిస్తూ ఉంటుందో వారికి జీవితంలో అలక్ష్మి అనేది ఉండదండి. లక్ష్మీ కటాక్షం అయితే కలుగుతుంది. లక్ష్మీ కటాక్షం అంటే ఆరోగ్యం, కుటుంబం నుండి సౌఖ్యం, సౌభాగ్య ప్రాప్తి, సుఖం, ఆనందం, ధనం అని అర్థం. మరి ఎంతో విశిష్టమైనటువంటి ఈ మార్గశిర మాసం ఎప్పుడు ప్రారంభమై ఎప్పుడు ముగుస్తుంది? అండ్ ఈ సంవత్సరం రెండు వేల ఇరవై మూ నాలుగవ సంవత్సరం మార్గశిర మాసంలో లక్ష్మీ వారాలు అంటే గురువారాలు ఎన్నొచ్చాయి? అదేవిధంగా ఈ గురువారాలలో ఏ సమయంలో, ఉదయం ఏ సమయంలో, సాయంత్రం ఏ సమయంలో పూజలు చేసుకోవాలి? అదేవిధంగా గురువారం రోజున సమర్పించాల్సినటువంటి నైవేద్యాలు ఏంటి? ఒక్కొక్క గురువారము ఒక్కొక్క నైవేద్యాన్ని మనం సమర్పిస్తూ ఉంటాము. ఆయా గురువారాలలో ఏ ఏ నైవేద్యాలను మనం సమర్పించాలి, అదేవిధంగా దేనికి సంబంధించినటువంటి విశేషమైనటువంటి కథ అండ్ మార్గశిర మాసంలో వచ్చేటువంటి ప్రత్యేకమైనటువంటి రోజులు ఏంటి అనేవి ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. ఈరోజు ముఖ్యంగా దీపాన్ని ఇలా వెలిగిస్తే చాలండి, ఇంటిలో ఉన్నటువంటి దరిద్రము, బాధలు, కష్టాలు అన్నీ తొలగిపోయి లక్ష్మీ కటాక్షం అయితే కలుగుతుంది. మరి దీపాన్ని ఏ విధంగా వెలిగించాలి అనేది కూడా మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందామండి. గాయ్ బృహత్సామ తదసామాం గాయత్రి ఛందసామహం మాసానాం మార్గశీర్షోహ ఋతూనాం కుసుమాంకం అనేటువంటి శ్లోకంలో మార్గశీర్షాన్ని నేనే, ఆరు ఋతువుల్లో పుష్య సౌరభాన్ని నేనే, సామవేదానికి చెందినటువంటి గానాలలో బృహత్ సామాన్ని నేనే, ఛందస్సులో గాయత్రి ఛందాన్ని నేనే, సోమ అధికంగా ఉండేటువంటి వసంతకాలాన్ని నేనే అని భగవద్గీతలో ఉన్నటువంటి విభూతి యోగంలో శ్రీకృష్ణ పరమాత్ముని వివరించారండి. మొత్తానికి మార్గశిరం అంటే నేనే అని చెప్పుకున్నటువంటి మాసం. సూర్య భగవానుడు పన్నెండు నెలలలో అంటే ఒక్కొక్క నెలకు ఒక్కొక్క రాశి చొప్పున మారుతూ ఉంటారు. ఈ విధంగా మారుతూ ఉండడాన్ని మాస సంక్రమణం అంటారు. ఈ విధంగా ఒక ఏడాది పన్నెండు సంక్రమణాలు వస్తాయి. సూర్యుడు తులారాశి నుంచి వృశ్చిక రాశిలోనికి, ఆగమనం చేయడాన్ని వృశ్చిక సంక్రమణం అంటారు. ఈ మార్గశిర మాసం మహాలక్ష్మీదేవికి, మహావిష్ణువుకి, సూర్యదేవునికి ఎంతో ప్రీతికరమైనటువంటిది. హిందువులందరికీ భగవద్గీత జన్మించినటువంటి మాసంగా పరిగణించే పవిత్రమైనటువంటి మాసం మార్గశిర మాసం. ఈ మాసమంతా కూడా శ్రీ మహావిష్ణువును తులసీదళాలతో పూజించినట్లయితే పుణ్యం దక్కుతుందని పండితులు చెబుతున్నారు. ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మార్గశిర మాసంలో వచ్చేటువంటి అతి విశేషమైన ఈ లక్ష్మీ వారాలు ఎన్ని వచ్చాయి, ఏ ఏ రోజుల్లో వచ్చాయి, పూజా సమయం ఎప్పుడు, ఇలాంటి విషయాలన్నింటి గురించి కూడా ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందామండి. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం మార్గశిర మాసం డిసెంబర్ రెండవ తేదీన సోమవారంతో మొదలై డిసెంబర్ ముప్పై తేదీన సోమవారంతో ముగుస్తుందండి. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో మార్గశిర మాసంలో వచ్చేటువంటి లక్ష్మీ గురువారాల పూజకి అంటే లక్ష్మీ వారాల పూజకి ఎంతో ప్రాముఖ్యత అయితే ఉంది. ఇంతటి విశేషమైనటువంటి మార్గశిర లక్ష్మీవార పూజను ఈ మాసంలో ఐదు గురువారాలు ఆచరిస్తారు. ఈ సంవత్సరం మనకి కేవలం నాలుగు లక్ష్మీ గురువారాలే వచ్చాయండి ఈ మార్గశిర మాసంలో. మరి ఐదవ మార్గశిర లక్ష్మీవార పూజను మనం ఎప్పుడు చేసుకోవాలి అంటే, మనం ఎప్పుడైనా సరే మార్గశిర మాసంలో ఐదు గురువారాలు రాకపోతే ఈ ఐదవ గురువార లక్ష్మీ పూజను అంటే లక్ష్మీవార పూజని పుష్యమాసంలో వచ్చేటువంటి మొదటి గురువారం రోజును నిర్వహించుకొని ఉద్యాపన అయితే చేసుకుంటారండి. ఇక గురువారాలు అంటే లక్ష్మీ వారాలు ఎప్పుడెప్పుడు వచ్చాయి, ఏ సమయంలో పూజ చేయాలి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందామండి. మొదట లక్ష్మీవారం అంటే మార్గశిర లక్ష్మీవారపు పూజ డిసెంబర్ ఐదవ తేదీన అయితే వచ్చింది. మనకి నక్షత్రం ఉత్తరాషాఢ నక్షత్రం. ఈరోజు అమ్మవారికి పులగాన్ని నైవేద్యంగా సమర్పించాలి. ఇక పూజా సమయం వచ్చేసి ఉదయం ఐదున్నర నిమిషాల నుంచి ఉదయం పది గంటల నాలుగు నిమిషాల లోపు పూజనైతే నిర్వహించుకోవాలి. ఇక సాయంత్రం వచ్చేసి అమ్మవారిని పూజించేటువంటి వారు సాయంత్రం నాలుగు గంటల ముప్పై రెండు నిమిషాల నుంచి రాత్రి అంటే సాయంత్రం ఆరు గంటల నలభై నాలుగు నిమిషాల లోపు పూజనైతే చేసుకోవాలి. ఇక రెండవ మార్గశిర లక్ష్మీవారపు పూజ డిసెంబర్ పన్నెండవ తేదీనైతే వచ్చింది. నక్షత్రం వచ్చేసి అశ్విని నక్షత్రం. ఈరోజు అమ్మవారిని పూజించి అమ్మవారికి అట్లు, తిమ్మనం లేక క్షీరాన్నాన్ని లేక పాల పాయసాన్ని నైవేద్యంగా సమర్పించాలండి. ఇంకా పూజా సమయం వచ్చేసి మనకి డిసెంబర్ పన్నెండవ తేదీన ఉదయం ఐదు గంటల ముప్పై నిమిషాల నుంచి ఉదయం పది గంటల నాలుగు నిమిషాల లోపు పూజనైతే చేసుకోవాలి. ఇక సాయంత్రం అమ్మవారిని పూజించేవారు సాయంత్రం నాలుగు గంటల ముప్పై రెండు నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల ఇరవై ఒక్క నిమిషాల లోపు పూజను పూర్తి చేసుకోవాలి. ఇక మూడవ మార్గశిర లక్ష్మీవారపు పూజను మనం ఎప్పుడు చేయాలండి అంటే డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ, నక్షత్రం వచ్చేసి ఆశ్లేష నక్షత్రం. అమ్మవారిని ఈరోజు పూజించి అమ్మవారికి నైవేద్యం కుడుములు, అప్పాలు లేక పరమాన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలి. ఇక పూజా సమయం మనకు వచ్చేసి నాలుగు గంటల డిసెంబర్ పంతొమ్మిదవ తేదీ ఉదయం నాలుగు గంటల పన్నెండు నిమిషాల నుంచి పది గంటల నాలుగు నిమిషాల లోపు పూజలు నిర్వహించుకోవాలి. ఇక సాయంత్రం అమ్మవారిని పూజించేవారు సాయంత్రం ఆరు గంటల పంతొమ్మిది నిమిషాల తర్వాత పూజ చేసుకోవాలి. ఇక నాలుగవ లక్ష్మీవారపు పూజను ఎప్పుడు చేసుకోవాలంటే డిసెంబర్ ఇరవై ఆరవ తేదీన అమ్మవారిని పూజించాలి. ఈరోజు విశేషం ఏమిటండి అంటే ఈరోజు బహుళ ఏకాదశి, అంటే మార్గశిర బహుళ ఏకాదశి కూడా వచ్చిందండి. ఇక నక్షత్రం వచ్చి స్వాతి నక్షత్రం. ఈరోజు అమ్మవారిని పూజించేటువంటి సమయంలో అమ్మవారికి గారెలు కానీ, పరమాన్నం కానీ, చిత్రాన్నం కానీ నైవేద్యంగా సమర్పించాల్సి ఉంటుంది. ఇక పూజా సమయం వచ్చేసి ఏంటంటే డిసెంబర్ ఇరవై ఆరవ తేదీ ఉదయం ఐదు గంటల ముప్పై రెండు నిమిషాల నుంచి కూడా పదకొండు గంటల నాలుగు నిమిషాల లోపు ఉందండి. ఉదయం అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. ఇక సాయంత్రం అమ్మవారిని ఆరాధించేవారు సాయంత్రం నాలుగు గంటల ముప్పై రెండు నిమిషాల నుంచి సాయంత్రం ఆరు గంటల నలభై నాలుగు నిమిషాల లోపు పూజనైతే చేసుకోవాలి. ఇక చివరి మార్గశిర లక్ష్మీ వారపు పూజ ఎప్పుడు చేయాలండి అంటే ఇది పుష్యమాసంలోనికి వస్తుంది. జనవరి రెండవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం పూ ఈరోజు పూజను నిర్వహించుకోవాలి. ఈరోజు నక్షత్రం వచ్చి శ్రవణ నక్షత్రం అండి. ఈరోజు అంటే చివరి రోజు అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించి అమ్మవారికి పూర్ణం బూరెలు నైవేద్యంగా సమర్పించాలి. ఈరోజు అంటే అమ్మవారిని చివరి రోజైన ఈరోజు ఉద్యాపన కూడా ఇవ్వాలి. ఇక పూజా సమయాలు వచ్చేసి ఏంటంటే జనవరి రెండు రెండు వేల ఇరవై ఇరవై ఐదవ సంవత్సరం ఏడు గంటల నుంచి పది గంటల లోపు పూజను పూర్తి చేసుకోవాలి. ఇక సాయంత్రం అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజించేటువంటి వారు సాయంత్రం నాలుగు గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి సాయంత్రం ఆరు గంటల ఇరవై నిమిషాల లోపు పూజలు పూర్తి చేయాలి. కాబట్టి ఎంతో విశేషమైనటువంటి ఈ మార్గశిర లక్ష్మీ వారాలలో అమ్మవారిని అంటే లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించండి. ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు మార్గశిర మాసం స్వయంగా ఆయనేనని తెలియజేశారు. ఈ మాసంలో చేసేటువంటి ఏ పూజ అయినా సరే, ఏ హోమమైనా సరే, అభిషేకమైనా సరే, ఎలాంటి దైవ కార్యం చేసినా సరే దాన్ని స్వయంగా తానే స్వీకరిస్తానని శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేశాడు. ఈ మాసంలో శుద్ధ పాడ్యమి నుంచి ఈ మాసం అంతా కూడా శ్రీ మహావిష్ణువుని పూజిస్తారు. ప్రాతకాలం ఆచరించేటువంటి స్నానాన్ని మార్గ స్నానాలు అంటారు. శ్రీ మహావిష్ణువుకు ప్రీతికరమైనటువంటి ఈ మాసంలో విష్ణు సహస్రనామ పఠనం అనంత కోటి పుణ్య ఫలితాలను ఇస్తుంది. మార్గశిర శుద్ధ పంచమి రోజున నాగపూజ చేయడం విశేష ఫలితాలను కూడా ఇస్తుందండి. మార్గశిర శుద్ధ షష్ఠిని స్కంద షష్ఠి అంటారు. ఈరోజు సుబ్రహ్మణ్యుణ్ణి శక్తి కొలది పూజిస్తే సంతాన అనుకూలత కలుగుతుంది అన్న ప్రతీతి. మార్గశిర శుద్ధ సప్తమిని భాను సప్తమి అని, జయసప్తమి అని, మిత్ర సప్తమి అంటారు. ఈ రోజున సూర్యారాధన చేసి పాయసాన్ని నివేదన చేస్తే అనేకమైనటువంటి మంచి ఫలితాలు అనేవి కలుగుతాయి. మార్గశిరాష్టమిని కాలభైరవాష్టమి అని కూడా పిలుస్తారండి. శివుని యొక్క మరవ రూపం భైరవ రూపు. భైరవుడు అంటే భయంకరుడనే అర్థం వస్తుంది. భైరవుడి దగ్గర కాలుడు కాలం కూడా కలిగి ఉంటాడు కాబట్టి కాల భైరవుడయ్యాడు. భైరవుణ్ణి శరణు కోరితే మృత్యు భయం తొలగిపోతుంది. ఈరోజు గంగా స్నానం, పితృతర్పణం, శ్రాద్ధ కర్మలు ఆచరిస్తే ఈ ఏడాది మొత్తం లౌకిక బాధల నుంచి విముక్తి కలుగుతుంది. అదేవిధంగా భైరవుని యొక్క వాహనమైన శునకానికి పాలు, పెరుగు అలాంటివి ఆహారంగా ఇవ్వడం చాలా మంచిదండి. ఇంకా మార్గశిర ఏకాదశిని మోక్షద ఏకాదశిగా పిలవడం జరుగుతుంది. ఈ రోజున విష్ణు సహస్రనామ పారాయణము సర్వ పాపాలను చేస్తుంది. ఈరోజు చేసేటువంటి ఉత్తర ద్వార దర్శనం వల్ల మోక్షం లభిస్తుందని చెప్తారండి. ఈ మాసంలో వచ్చే ద్వాదశిని అఖండ ద్వాదశి అంటారు. మార్గశిర శుద్ధ త్రయోదశి రోజున హనుమద్ భక్తులు హనుమద్ వ్రతాన్ని ఆచరిస్తారు. మార్గశిర శుద్ధ పౌర్ణమి రోజున దత్తాత్రేయ జయంతి చేసుకుంటారు. ఈరోజు స్వామిని పూజిస్తే సకల పాపాలు తొలగిపోతాయి. కార్తీక పౌర్ణమి నుంచి మార్గశిర పౌర్ణమి వరకు యమధర్మరాజు కోరలు తెరుచుకుని ఉంటారు. ఈ రోజుల్ని యమ జష్టులుగా చెబుతారు. మార్గశిర పౌర్ణమితో అనేక రకాల వ్యాధులు, అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. కాబట్టి కృతజ్ఞతాపూర్వకంగా ఈ మార్గశిర పౌర్ణమి రోజున యమధర్మరాజుని ఆరాధించుకోవాలి. అందుకే ఈ పౌర్ణమిని కోరల పున్నమి, నరక పౌర్ణమి అని కూడా పిలుస్తారండి. ఈ మార్గశిర మాసంలోనే ధనుర్మాసం అనేది మనకి స్టార్ట్ అవుతుంది. సో ఈ ఎంతో పవిత్రమైనటువంటి విశేషమైనటువంటి ఈ మార్గశిర మాసంలో ఆ లక్ష్మీనారాయణుని పూజించినట్లయితే విశేష ఫలితం కలుగుతుంది. ఈ మాసంలో చేసేటువంటి ఏ పూజ అయినా నేరుగా మహావిష్ణువు లక్ష్మీదేవిని చేరుతాయి. కాబట్టి ఈ మాసంలో ప్రత్యేకంగా గురువారాలు ఆవు నేతితో దీపాన్ని వెలిగించాలి. శ్రీ మహాలక్ష్మి యొక్క అనుగ్రహాన్ని పొందాలి. ఓం నమో నారాయణాయ. ఓం శ్రీ మహాలక్ష్మి నమః అండి. ఈ వారం ఈ నెలలో ఆ అమ్మవారి కరుణా కటాక్షాలు మీకు కలగాలని కోరుకుంటున్నానండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you.